అందరికీ మునక్కాయల చెట్టు చిన్నదే, వర్షాకాలంలోనే మొలిచింది. ఇప్పుడు చూడండి ఎంత కాయలు పొడుగు పొడుగు అయినాయి మా చెట్టుకు. ఇంటికి వచ్చిన ఈ మునగ చెట్టుకు మునక్కాయలు చూస్తుంటే అసలు ఇంకా చిన్నగా ఉన్నాయి, సన్నం ఉన్నాయి, చెట్టు నిండా అయినాయి. ఇగో చాలా పొడుగుగా అయినాయి. వా, ఇక్కడ లావైంది చూడమ్మ తెంపు, ఎంతెంత పొడుగైనాయి చూడండి. ఇవి సూది నిమ్మకాయలు అంటారు. ఇవి హెల్త్కి మంచి. ఇగో ఇప్పుడిప్పుడే ఇంకా పండుకొచ్చినాయి, కాలేవు. ఇవి సూది నిమ్మకాయలు, హెల్త్కి మంచి. ఓకే, వేరే దగ్గర ఉంటున్నాం కాబట్టి కొంచెం చెట్లకు పురుగు కూడా అయింది.